గాయాలతో పడి ఉన్న దీపని హాస్పిటల్కి తీసుకెళ్ళగా అసలు నిజం బయట పెట్టేసిన డాక్టర్ హారిక. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కాంచన అయితే కార్తీక్ని నిలదీస్తూ ఉంటుంది. అరే కార్తీక్, ఇప్పటికైనా మీరు నాకు నిజం చెప్పండిరా, ఏదైనా ఉంటే చెప్పండిరా, మీరు చెప్పలేకపోతే మా అన్నయ్యకి నేను చెప్తాను, మా నాన్నకి నేను చెప్తానురా, మిమ్మల్ని ఏమీ అనకుండా అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మా నువ్వెందుకు అలా మాట్లాడతావు, ఏమైనా ఉంటే నీ దగ్గర దాస్తామా చెప్పు, నీ దగ్గర దాయాల్సిన అవసరం మాకేంటమ్మా, నువ్వు అంతా ఏదో ఊహించుకుంటున్నావు, ఇక్కడైతే ఏమీ లేదు, ఏ దీపా అని చెప్పేసి దీపని అడుగుతూ ఉంటే, అవును అత్తయ్య ఏముంటుంది, అయినా మీ దగ్గర దాయాల్సిన అవసరం మాకేంటి చెప్పండి. అదేమీ లేదు మామయ్య గారు ఎలాగో వచ్చారు కదా భోంచేసి వెళ్దరు, నేను ఫైవ్ మినిట్స్లో వంట చేసేస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి వంటలన్నీ రెడీ చేస్తుంది. ఇంకా అందరూ కూడా హ్యాపీగా కూర్చొని అలా భోజనం చేసి ఇంకా బయలుదేరుతాడు ఇంటికి శ్రీధర్ అయితే. అలా వెళ్ళి బాయ్ చెప్పేసి బయలుదేరుతాడు. ఈలోపు దశరథ అయితే ఇంట్లో పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏంటి ఇలా జరిగింది, ఎవరు ఏమీ మాట్లాడట్లేదు, నాన్న కూడా ఈ విషయంలో చాలా సైలెంట్గా ఉన్నాడు, అసలు శాంపిల్స్ మ్యాచ్ మ్యాచ్ కాకపోవడం ఏంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ అలాగే పడుకుండిపోతాడు. పొద్దున్నే లేచి, సుమిత్ర నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, చిన్న మీటింగ్ ఉంది నాకు అని చెప్పేసి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా అక్కడ దీప అయితే గాయాలతో పడి ఉంటుంది. అలా దీపని రోడ్డు పక్కన గాయాలతో పడి ఉన్న దీపను చూసి ఒక్కసారిగా జాలిపడి తన కారులో అయితే హాస్పిటల్కి ఎక్కించుకుని వెళ్తాడు. దీప గాయాలతో ఎలా పడి ఉంది అనుకుంటున్నారా? కార్తీక్ అయితే నాకు వేరే చిన్న పని ఉంది దీప, నువ్వు ఆటో ఎక్కేసి వెళ్ళిపో జాగ్రత్తగా అత్తయ్య వాళ్ళ ఇంటికి అని చెప్పేసి కార్తీక్ వేరే పని మీద వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత దీప అయితే ఇంకా శివనారాయణ గారింటికి ఆటో ఎక్కి బయలుదేరుతుంది. ఆటో ఎక్కి బయలుదేరి వెళుతూ ఉండగా ఆటో డ్రైవర్కి ఒక్కసారిగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి రోడ్డు కనబడ కనబడక ఇంకా పెద్ద రాయి మీదకైతే ఆటోని ఎక్కిస్తాడు. అలా ఎక్కించడంతో దీప ఒక్కసారిగా ఆటోలోండి కిందకు పడిపోతుంది. పడిపోయి తనకి రోడ్డు మీద గాయాలతో పడిపోయి ఉంటుంది. ఇంకా ఆటో వాడు, అమ్మో ఈమెకేమన్నా అయితే నా మీదకి వస్తుందేమో, పెద్దింటి అమ్మాయిలాగా ఉంది, ఈమెను చూస్తుంటే కేసు పెట్టేస్తారేమో నా మీద, లేనిపోంది నాకెందుకు అని చెప్పేసి దీపాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత దీప అట్లాగే స్పృహ లేకుండా గాయాలతో పడి ఉంటుంది. అలా పడి ఉన్న దీపని దశరథ అయితే చూసి జాలిపడి, దీపకేంటి ఇలా జరిగింది అని చెప్పేసి తన కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఏ హాస్పిటల్లో అయితే జ్యోత్స్నకి టెస్టులు చేశారో అదే హాస్పిటల్ హారిక దగ్గరికి తీసుకుని వెళ్తాడు దీపని. దీపను తీసుకుని వెళ్ళిన తర్వాత దీప గాయాలతో చూసి డాక్టర్ హారిక ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. దశరథ గారు ఏమైంది కార్తీక్ గారి భార్యకి అని అడిగితే, ఏమో మేడం నాకు కూడా తెలీదు, నేను ఆఫీస్ కని బయలుదేరాను, రోడ్డు మీద గాయాలతో పడి ఉంది, ఎంత లేపినప్పటికీ కూడా లేప లేవలేదు, స్పృహలో లేదు, అందుకే నేను కంగారు పడి కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకుని వచ్చాను, చూడండి ఏమైందో మీరే అని చెప్పేసి ఇంకా లోపల హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయి దశరథ గారు మీరు బయట ఉండండి, నేను టెస్టులన్నీ చేస్తాను అని చెప్పేసి ఇంకా లోపలికి తీసుకువెళ్ళి అంతా కూడా రెడీ చేస్తుంది డాక్టర్ హారిక. తనకు కావాల్సిన ట్రీట్మెంట్ అంతా కూడా ఇస్తుంది. కానీ డాక్టర్ హారికకైతే ఒక డౌట్ వస్తుంది. జ్యోత్స్న సుమిత్ర గారి కూతురు కాదు, అది పక్కా నిజం, అందరికీ తెలిసిందే. కానీ జ్యోత్స్న తప్పించుకోవడానికి నా మీదకు తోసేస్తుంది. నాకు దీపను చూస్తుంటే సుమిత్ర గారి కూతురులాగానే అనిపిస్తుంది. ఫస్ట్ నేను దీపను చూసి సుమిత్ర గారి కూతురే అనుకున్నాను కాబట్టి ఎలాగో తను హాస్పిటల్లోనే ఉంది, ఒక్కసారి శాంపిల్స్ అయితే నేను టెస్ట్ చేసి ల్యాబ్కి అయితే పంపిస్తాను, అసలు అవునో కాదో అనేది తెలిసిపోతుంది కదా, నా డౌట్ నిజమో కాదో కూడా తెలిసిపోతుంది కదా అనుకొని ఇంకా శాంపిల్స్ అయితే దీప దగ్గర నుండి తీసుకుంటుంది. దీపకు తెలియకుండా తీసుకొని ఇంకా ల్యాబ్కి అయితే పంపిస్తుంది. పంపించిన వన్ అవర్కి అయితే రిపోర్ట్స్ అయితే వస్తాయి. రిపోర్ట్స్ని చూసి డాక్టర్ హారిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీప కార్తీక్ భార్య అనుకున్నాను, కాదా సుమిత్ర దశరథ గారి కూతురా అని చెప్పేసి అనుకుంటూ బయట దశరథ గారు ఉన్నారు, లోపలికి పిలవండి అని చెప్పేసి ఇంకా లోపల తన క్యాబిన్లోకి అయితే దశరథ గారిని పిలిపిస్తుంది డాక్టర్ హారిక. పిలిచిన తర్వాత లోపలికి పిలిచిన తర్వాత డాక్టర్ గారు ఎలా ఉంది దీపకి, ఇప్పుడు బాగానే ఉందా, తను స్పృహలోకి వచ్చిందా, నేను కార్తీక్ కూడా ఫోన్ చేశాను, ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పడంతో దశరథ గారు దీపకైతే ఏమీ కాలేదు, పైన గాయాలు తగలడం వల్ల తను కొంచెం స్పృహ తప్పిపోయింది, కానీ తనకి నేను రెస్ట్ తీసుకోవడానికి ఇంజక్షన్ ఇచ్చాను, మెలకు వచ్చిన తర్వాత మీరు తనని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, దీపక్ అంతా ఓకే, కడుపులో బిడ్డకు కూడా ఏమీ కాలేదు, అంతా క్షేమంగానే ఉంది, కానీ నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పడంతో ఏంటి డాక్టర్ గారు జ్యోత్స్న శాంపిల్స్ గురించా అని చెప్పేసి అంటే, అవునండి దశరథ గారు, జ్యోత్స్న ఆ నెపం మొత్తం కూడా నా మీదే వేసింది, ఆ విషయం మీకు కూడా తెలుసు, మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, నేను ఒక డాక్టర్లో వృత్తి ఉండి ఎవరికి కూడా ఏ రోజు కూడా డబ్బుల కోసం నేను ఎవరికి వైద్యం చేయలేదు, నా గురించి మీరు బయట అడిగి తెలుసుకోండి, నేనేంటి అనేది చెప్తారు, నన్ను నేను నిరూపించుకోవడానికి కాదు కానీ ఎందుకో నాకు సుమిత్ర గారి కూతురు దీప అనిపిస్తుంది, తన ముఖాన్ని చూస్తుంటే కొంచెం పోలికలు కూడా ఉన్నాయి అనిపిస్తుంది, అందుకే నేను సుమిత్ర గారి కూతురు దీప అవునా కాదా తెలుసుకుందామని మీకు కూడా తెలియకుండా క్షమించండి ఇలా అంటున్నానని మీకు కూడా తెలియకుండా దీపకి నేను శాంపిల్ సేకరించాను. ఇప్పుడే సేకరించి నేను ల్యాబ్కు పంపించాను. ల్యాబ్కు పంపించి చూస్తే దీప మీ కూతురు అని తెలిసింది. శాంపిల్స్ మ్యాచ్ చేయని అని చెప్పగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. డాక్టర్ గారు మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు. జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ అవ్వకపోవడం ఏంటి, దీప శాంపిల్స్ మ్యాచ్ అవ్వడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే దశరథ గారు నేను మీకు చెప్పాలో చెప్పకూడదో నాకైతే తెలియదు. దీపే మీ సొంత కూతురు, జ్యోత్స్న మీ సొంత కూతురు కాదు. ఇది ఎలా జరిగింది అని అడిగితే నా దగ్గర అయితే సమాధానం లేదు, కానీ నేను రిపోర్ట్స్ని బట్టి చెప్పగలను. నేను కనీసం ఈ ఫీల్డ్లో వెయ్యి ఆపరేషన్లైనా చేసుంటాను ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్. కానీ ఏ రోజు కూడా తల్లి కూతురికి అసలు శాంపిల్స్ మ్యాచ్ అవ్వకపోవడం అనేది నాకు తెలుసు చరిత్రలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా అని చెప్పడంతో నేను మిమ్మల్ని నమ్ముతాను డాక్టర్ గారు, మీరు రిపోర్ట్స్ ఫేక్ ఇచ్చారని కానీ ఎక్కడైనా తారుమారు జరిగిందని కానీ నేను అనడం లేదు, కానీ ఇది ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు. జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి, దీప నా కూతురు ఏంటి అని చెప్పేసి షాక్ అవుతూ, ఏదైనప్పటికీ దేవుడు నాకు మంచే చేశాడు, దీప అసలైన కూతుర్ని నాకు చూపించాడు, దీపే నా కూతురని నేను తెలుసుకున్నాను, నా కూతుర్ని నేను అపురూపంగా చూసుకుంటాను, నా కూతురు ఇప్పుడు గర్భవతి, నా కూతురికి డెలివరీ అన్నీ కూడా నేనే చూసుకుంటాను, ఈ విషయం అయితే మీరెవ్వరికి చెప్పకండి, చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు నేనే బయట పెడతాను నిజాన్ని విత్ ప్రూఫ్స్ అని చెప్పేసి ఇంకా దశరథ మాట్లాడడంతో దశరథ గారు మీ ఇష్టం, ఈ నిజం మీకు మాత్రమే చెప్పాను, నేను కార్తీక్ గారు కూడా ఏం చెప్పలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే డాక్టర్ గారు, నేను హాస్పిటల్కి తీసుకొచ్చినందుకు దీప నా కూతురని తెలిసింది, నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే అనుకుంటా ఆపరేషన్ నుండి తప్పించుకోవడానికి ఒకరోజు జ్యోత్స్న పారిపోబోయింది, మేమే పట్టుకున్నాము అని చెప్పడంతో దశరథ గారు మీకు చెప్పడం కాదు కానీ ఆ రోజు శాంపిల్స్ ఇవ్వడానికి కనీసం టూ అవర్స్ అయినా పట్టింది మాకు, ఎందుకంటే జ్యోత్స్న ఇవ్వనని మారం చేసింది కాబట్టి అని చెప్పి.